అండి
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
దోస సంగతి.
ఏం సాయంత్రం మూడు చేస్తున్నావు? పొద్దున ఏం కూర చేస్తావు?
పొద్దున కోడి మాంసం చేసాగా,
బల్ల తెప్పించుకోపోయి అక్కడి నుంచి.
బల్ల ఏడ తెచ్చాడు, రంగేసాడు, ఇంతవరకు తేలా, ఇంకా వెయ్యాలంట. దోసకాయ పచ్చడి చేస్తున్నాను.
దోశ ఇత్తనాలా?
దోస విత్తనాలు, టమాటాలు రెండు, చింతపండు ఒక రవ్వ, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించి రోట్లో నూరాల.
ఉమ్. ఆ. ఉమ్. అన్నీ ఆపాలా?
దోస విత్తనాలు అది
నూనె పోయాలా?
నూనె మిరపకాయలు పోస్తాం.
దీంట్లో అక్కర్లేదా?
కందిపప్పు పచ్చడి కూడా ఇట్లనే, కాకపోతే కందిపప్పు మారిద్ది.
ఆ.
యాభై రూపాయలు రెండు వందలు ఒకసారి తెచ్చేసాడు, పండిపోతుంది. రేపు కూడా వేయను వాటిలో
ఈ పందిని మరి దాంతో దీంతో కూడా పచ్చడి చేస్తారు కదా అత్తమ్మ?
చింతపండు వేసి తొక్కేయచ్చు, బాగానే ఉంటుంది.
ఆ. రేపు కూడా ఇవ్వయే?
ఆడ బండి జరుగుతుంది, బండి దినం జరిగితే అవ్వదుగా, బంధులు అవ్వదు, అందుకు ఆపేస్తారు.
బో అన్నీ ఎగిరిపోతున్నాయి.
ఏం ఎట్టే గుర్తున్నాయి ఇవి?
నూనె లేకపోతే అందుకేనేమో.
ఇదివరకు ఈ పచ్చళ్ళే రోల్లో నూరుకొని ఇయే పచ్చళ్ళు.
ఆ.
ఈ పచ్చళ్ళు చేసుకున్నాక నెయ్యి ఒక సుక్క పోసుకొని తినండి, భలే ఉంటుంది.
ఆ. ఆయనకి వేయాలా?
నెయ్యి పోసి ప్రవీణ్కి వేయాల, దెబ్బకు వాంతులు చేసుకుంటాడు అనుకుంటా. ఏందో నెయ్యి అంటే పడదాడికి
మిస్సీ కూడా అంతే, వాసన కూడా చూడదు. జెస్సీ తింటది కానీ జెస్సీకి పట్టట్లా. వాళ్ళిద్దరి వల్ల మేము ఇద్దరం తినట్లా.
ఉంది నెయ్యి కొద్దిగా
ఈ మూడు కలిపేసేస్తా అత్తమ్మ.
ఏపుతా ఉంది
పొద్దున్న చేసిన చికెన్ అయిపోయిందా?
ఉంది. గోంగూర వేసి సాయంత్రానికి
ఆ. మిక్సీయే దంచుతావు అత్తమ్మ?
రోట్లో నూరుతా.
ఉమ్.
సరిపోతుంది.
టమాటాల్లోకి వేస్తాగా మళ్ళా టమాటా వేస్తా, జీలకర్ర అది
జీలకర్ర ఇగో కాలిపోతుంది.
రెండు కలిపేసి దంచేయచ్చు బాగా మెత్తగా.
ఎంత అత్తమ్మ? ఎంత ఎంత
రెండు టమాటాలు చాలు దాంట్లో.
అంటే ఇవి ప్యాకెట్లు తెచ్చావా దోస విత్తనాలు? ఎన్ని ప్యాకెట్లు?
రెండు ప్యాకెట్లు
రెండు ప్యాకెట్లు. ఎండుమిరకాయలు ఎంత వేసుంటావు?
అదో వేసానుగా, ఒక పది రూపాయలు మిరపకాయలాగా వేసాను.
టైం పట్టిద్ది కదా అత్తమ్మ నూరాలంటే.
ఏం పచ్చడమ్మా ఇది?
దోస విత్తనాలు పట్టు
చాలా టైం పట్టింది పచ్చడి. చింతపండు ఒక్కరు వేయాల,
సరిపోద్ది అది.
చాలు చాలు. మనకు కారం అంటే ఇష్టం కదా. ఉప్పు
ఎక్కువ అవుదా?
ఏం అవ్వదులే.
కడిగి పెట్టావు అత్తమ్మ?
మళ్ళీ కడుగుతా, కడిగి పెట్టా. విత్తనాలు ఎండుమిరపకాయలు ధనియాల జీలకర్ర కలిపాను కదా, అది దంచాలి బాగా. చిన్నడా దంచుతావా? పచ్చడి తింటావా?
ఇదే లేట్, ఇంకా అన్నీ మెదిగిపోతాయిగా చిన్న ఉల్లిపాయలు.
దోస విత్తనాల్లో గోంగూర.
టమాటా వేయకుండా గోంగూర కూడా వేయచ్చు.
దాంట్లో టమాటాలు వేయాలా నాన్న?
ఏ తప్పుకోండి.
సరే, ఎవరు తింటారో
లేదంట.
ఇదే తింటారంటమ్మా.
ఏ ఎగిరిపోతారు ఇంకా టమాటాలు కూడా ఇలా.
టమాటాలు వేయలా, మంటకు అల్లాడిపోతారు.
ఇటు తిరగండి, తినండి. తినండి.
ఎలా ఉంది
అన్నంలోకి తినచ్చు కదా అది వేస్తే.
ఈ రోలు? ఏ రోలు తెలుసా? గ్రైండర్ది. ముందు గ్రైండర్ పాడైపోతే
అలా తీయచ్చా?
తీసేయచ్చు. అవన్నీ చుట్టూ ఇవన్నీ అమ్మేసాము. వీళ్ళు రోలు ఏమో ఆపుకున్నాం. మంట లేదన్నాడుగా.
టమాటాలు చింతపండా
టమాటాలు చింతపండు ఇది
కళ్ళల్లో పడిద్ది. నిసి కళ్ళు మూసుకో. సరిపోదా అత్తమ్మా? మెత్త కావాలా?
చిన్నులపాయ చిన్నులపాయ అది. మా
అంటే మాది
ఇది మెత్తగా దంచక్కర్లేదు అత్తమ్మా.
ఉల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంది.
అబ్బా, వాడు తెచ్చిన దానికంటే పెద్ద కప్పు తెచ్చింది. కప్పులు తెచ్చుకున్నారు ఇద్దరు. చూపియండి అమ్మాయి, కప్పులు చూపియండి.
ఇదేమో గోల్డ్, ఇదేమో గోల్డ్.
ఏ నీకు పచ్చడి కావాలా?
అవును,
మీ ఇద్దరికి వేసేస్తే నాకు
ఇంకో దీనిలో తినాలి నీట్గా.
అయిపోయింది అత్తమ్మా.
ఉట్టి పచ్చి తినాలా?
ఉట్టి పచ్చడి ఎందుకు? వేడి వేడి అన్నం అయిన వెంటనే తినండి. రే పచ్చడి ఇంట్లో పెట్టుకోను బా.
పచ్చడి ఇంట్లో పెట్టరా. నిసి మూతాయి, చిన్న మూతాయి. వాడు ఇక్కడే మొత్తం తినుకుంటా వెళ్తున్నాడు.
అన్నీ నానే కారం మునగాడు, ఆడంతకంటే మనవాడు. పచ్చి పులుసులకి కారానికి పచ్చడి దోశ దోశ తినాలి పచ్చడి చూపించాను కదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అయిపోయిందట్టేగా ఇంకా.
ఇంకేం చేయాలా?